ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని దత్తత గ్రామం తీసుకొని మూడు వందల యాభై ఇళ్ళు కూడా కట్టిస్తారని రాజగోపాల్ గారు మాట ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టశాత్తు మా ఊరు ఆయన ఎంపీ ఓడిపోవటం మా ఊరు దురదృష్టశాత్తు మళ్ళీ వెనక అడిగేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా వారు ఇప్పుడు అదే ఆదరణ తీసుకొని ప్రజలు మీరైతేనే ఈ ఊరిని పదేళ్ళు టీఆర్ఎస్ పాలన ఉన్నది, ఇక్కడ ఏం రాలేదు, ఒక్క రేషన్ కార్డు రాలేదు, ఒక ఒక ఇల్లు రాలేదు, ఒక ఉచిత సౌకర్యం బస్సు సౌకర్యాలు కూడా కలగలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పరిపాలనలో ఉచిత బస్సు సౌకర్యాలు, అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కానీ, అట్లాగే రైతు బంధు కానీ ఇలా రెండు లక్షల రుణమాఫీ జరిగింది. ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలు జరిగింది. రేపు కూడా పెన్షన్స్ కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నది. లోకల్ బాడీస్ ఎలక్షన్లు అయిపోగానే పెన్షన్లు ఇస్తారు. మా ఫస్ట్ ఫస్ట్ టైం మేము అక్కడ కూర్చొని ఎండి ఆఫీస్లో కలెక్టర్ అక్కడ కూర్చొని మా కొత్తగూడానికి ఇంకా మిగతా పెన్షన్స్ కూడా ఇప్పించడం మేము అది కృషి చేస్తాం. ఇంకా మా ఊళ్ళో రోడ్లు కానీ అట్లాగే కొన్ని హౌసింగ్ కానీ వెనకబడి ఉన్నది మా గ్రామం. ఎప్పుడైనా ఉద్యమాల గడ్డ ఇక్కడ ఎప్పుడు ఓన్లీ సన్నకారు రైతులు పేద రైతులు ఉన్నారు తప్ప ఓడు వంద ఎకరాలు యాభై ఎకరాలు ఇరవై ఎకరాల రైతు ఒక్కడు లేడు ఊళ్ళే. సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టినే కూలీలే ఎక్కువ ఉన్నారు కాబట్టినే మాకు హౌజెస్ తక్కువ ఉన్నాయి. హౌజెస్ను అవసరం అంటే మంత్రి దృష్టికి మా ఎమ్మెల్యే గారిని తీసుకొని ముఖ్యమంత్రి కాడికైనా పోయి ఈ హౌజెస్ను మా ఊళ్ళో ఎక్కువ ఇవ్వాలని దాన్ని దృష్టి తీసుకుపోయి హౌజెస్ని ఎక్కువ ఇప్పించాలని కోరుకుంటాం. అట్లాగే మా ఊళ్ళో రోడ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, అన్ని ఊళ్ళలో ఎక్కువ ఉన్నాయి. మా ఊళ్ళో చిన్న చిన్న బజార్లు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఆ రోడ్లను కూడా ఒక సీసీ రోడ్లు కూడా వేపించడానికి కృషి చేస్తాం. అట్లాగే బళ్ళల్లో రాడి గోడలు కానీ బళ్ళు కొంచెం విద్యార్థులు కూడా ఇబ్బందులు అవుతున్నాయి, టాయిలెట్స్ కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి, అవి కూడా సాల్వ్ చేయడానికి గవర్నమెంట్ ద్వారా చేపిస్తాం. అట్లాగే ఇంకా ఇంకా కార్యక్రమాలు ఏమున్నాయంటే మా ఊళ్ళో కొన్ని కొంతమంది ఈ టీఆర్ఎస్ ఏదో చెప్పి కుమ్మకు ముచ్చట చెప్పి ఆరు గ్యారెంటీలు అయ్యని తుగ్గులకు ముచ్చట చెప్తారు. వాళ్ళు చేసిన పరిపాలనలో ఈ ప్రజలకు తెలుసు ఏం చేసారు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్, ఏం చేయలేదు. ఓన్లీ వాళ్ళకి వరకే సంచులు నింపుకురు, ఆడ కేసీఆర్ నింపుకుంటే ఇక్కడ నలుగురు దొంగలు నింపుకురు అని ప్రజలు ఇష్టపడి మమ్మల్ని సర్పంచ్ పెట్టడం జరిగింది. కాబట్టి మా ఊరి ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళ సహకరిస్తాం. వారి అడుగు జాడల్లో మేము నడుస్తాం తప్ప ఏదో నేను పెద్దగా సర్పంచ్ అయితే కిరీటం పెట్టినట్టుగా తిరిగేది ఏముండదు. ప్రజలతోనే సర్పంచ్, సర్పంచ్తోనే ప్రజలు, ప్రజలు చెప్పిన దాన్ని అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకని ప్రజలు పెట్టుకున్న మనిషి కాబట్టి మరి ఆ ప్రజలు రేపు బేస్తానాడు పదకొండో తారీఖు ఐదు గంటలకు ఏ తీర్పు ఇచ్చినా దానికి ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.